అందరికీ నమస్కారం. Welcome to our channel. PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి మరొక అప్డేట్తో అయితే మన కేంద్ర ప్రభుత్వం రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఎటువంటి డేటు అనేది కూడా ప్రకటించకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మరి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మేలు చేసేటువంటి ప్రకటన అయితే ఏపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలతో పాటుగా మరికొన్ని విషయాలను రైతుల కోసం ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతుల సంఖ్య భారీగా ఉంది. మరి కొన్ని లక్షల మంది మన ఏపీ మరియు తెలంగాణలోనే కోటి మంది రైతులు ఉంటే, మరి మొత్తానికి చూసుకుంటే దేశవ్యాప్తంగా మనకు 10 కోట్ల మందికి పైగా రైతులు ఈ యొక్క డబ్బులను అయితే పొందుతూ ఉన్నారనమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారని చెప్పేసి విడుదల చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పటి వరకు కూడా మనకు ఇంకా పీఎం కిసాన్ని పలానా తేదీన విడుదల చేస్తామని చెప్పి డేట్ అయితే ప్రకటించలేదు. తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని కనుక పరిశీలిస్తే మనకు 30వ తారీఖు అంటున్నారు, 28 అన్నారు. మరి రేపే కాబట్టి 28, మరి రేపు వేయడానికి ఇక్కడ పీఎం కిసాన్ వెబ్సైట్లో ఇంకా మనకు అప్డేట్ కాలేదనమాట. డేట్ అనేది అక్కడ అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో రకరకాల డేట్స్ అయితే వేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా 30 విడత అంటే 30 తేదీన 20 విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మరి 20 విడత కోసం ఆతృతగా రైతులైతే ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం చెల్లింపును ఆధార్తో లింక్ చేసినటువంటి బ్యాంకు ఖాతాలకే జమ చేస్తామని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రైతులకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయ రైతుల సంక్షేమం కోసం మనకు పీఎం కిసాన్ అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా 6,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇక ఇప్పుడు మొత్తము మనకు 2,000 రూపాయల చొప్పున 4 నెలలకు 3 విడతల్లో ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున అయితే వేస్తూ ఉంది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. వారికి కూడా ఈ డబ్బులు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ప్రతి 4 నెలలకు ఒక విడతగా డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ఈ ఏడాది ఫిబ్రవరిలో చివరిగా ఒక విడత చెల్లింపు జరగగా 20 విడత జూన్ చివరికి అంటే మనకు ఈ నెల 30 తారీఖున విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి దీని ద్వారా లబ్ధిదారుల అసలైన గుర్తింపు కనుక్కోవచ్చు. మరి ఎవరు కూడా బోగస్ రైతులకి ఒక డబ్బులు పోకుండా ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి మధ్యవర్తులు లేకుండా నిధులు సరైన ఖాతాలకు చేరడమే ప్రభుత్వం అంటే ఈ పథకం లక్ష్యం అన్నమాట. మరి ఈ కారణంగా ప్రభుత్వం దీనిని తప్పనిసరి చేసింది. పీఎం కిసాన్ కోసం ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి కూడా మరొకసారి అవకాశం కల్పించింది. మరి రైతులు ఈకేవైసీ అనేది ఇట్లా ఏదో ఒక విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఓటీపీ ఆధారిత ఈకేవైసీ కానీ, లేకపోతే పీఎం కిసాన్ పోర్టల్లో ఈకేవైసీ కానీ, లేకపోతే మీ సేవ లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ ఈకేవైసీ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీకు అవకాశం కల్పించింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ మార్గాల ద్వారా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ అయితేనే మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ లేకపోతే మనకు డబ్బులు అయితే రాదు. మరి నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, ఇంకా ఎవరైనా చేసుకోకపోతే మరి మీ ఇష్టం, డబ్బులు అయితే రావు. మరి 20 విడత చెల్లింపు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో అర్హులైన ప్రతి ఒక్క రైతు కూడా తమ ఈకేవైసీని తక్షణమే పూర్తి చేయాలని చెప్పి మనకు ప్రభుత్వం మరొకసారి సూచించింది. డబ్బు సమయానికి ఖాతాలోకి జమ కావాలంటే ముందుగానే ఈ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. అలాగే తమ లబ్ధిదారులు ఈకేవైసీ స్థితిని చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంతమంది గతంలో మేము చేసేసాంలే, మాకేం లే, ఇప్పుడు మాకు డబ్బులు పడిపోతాయని చాలామంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కోసారి ఈకేవైసీ మనకు ఇనాక్టివ్ కూడా అయిపోతుంది, ఈకేవైసీ అయి ఉండదు. మరి ఈ విధంగా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి ఎన్పిసిఐ కూడా చేసుకోమని చెప్తుంది. ఎన్పిసిఐ లింక్ పరిస్థితి కూడా ఇదేనమాట. మరి ఎన్పిసిఐ లింకులో కూడా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున చాలామంది రైతులు మాకు అన్నీ కూడా చేసుకునే మాకు డబ్బులు వస్తాయి అనుకుంటారు. కానీ బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి పరిస్థితిలో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు రైతులందరికీ కూడా బ్యాంక్ ఖాతాలు ఎవరికైతే ఉన్నాయో ఆ బ్యాంక్ ఖాతాలు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఎలా చేసుకుంటారో అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఇట్లా చేరినటువంటి అంటే ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు మనకు ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉంటే మీకు కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి రావడం అయితే జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి యొక్క డబ్బులు కూడా అందడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా మనకు మీకు అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఏపీలో ఉన్న రైతులకైతే 7,000 రూపాయలు వస్తాయి పీఎం కిసాన్ అన్నదాత కింద. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే 2,000 రూపాయలు అయితే వస్తాయి. గతంలో ఏదైనా పీఎం కిసాన్ 19వ విడత రాకుండా ఉన్నా 19వ విడత కలిపి మీకు ఇక్కడ డబ్బులు వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా మీకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. ఖచ్చితంగా డబ్బులు అయితే మీకు జమ అవుతాయి. మరి లిస్ట్లో ఖచ్చితంగా మీ పేర్లు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. ఇప్పుడే మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం లబ్ధి అయితే పొందండి. గతంలో కూడా 19వ విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో 19వ విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 10 రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ annadatasukhiibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద 5000 రూపాయలు, అంటే దాదాపు 45 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం 42 లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు 45 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతుంది 24 నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను 4 ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు 4 ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.